నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS నరేందర్ను. ఈరోజు వచ్చేసి మీ ముందుకు Hyundai i20 2015 model Asta vehicle అండి. ఈ వెహికల్ వచ్చేసి డీజిల్ వెహికల్. దీనికి వచ్చేసి పుష్ స్టార్ట్ బటన్ వస్తుంది, అలాయ్ వీల్స్ వస్తుంది. దీనికి వచ్చేసి మీకు రిమోట్ కీ కాకుండా సెన్సార్ కీ అండి. ఇది కీలెస్ అన్నట్టు. ఇది అవసరం అనుకుంటే జేబులు వేసుకున్నా కూడా స్టార్ట్ చేసుకోవచ్చు వెహికల్. ఈ డీజిల్ వెహికల్ మీకు తెలంగాణ వెహికల్, ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుందండి, ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి పనిచేయదు. మీరు తెలంగాణలో మీరు ఎక్కడ ఉన్నా కూడా మీకు సిబిల్ బరాబర్ ఉంటే లోన్ కూడా మేమే ఇప్పిస్తామండి. ఇది వచ్చేసి లీటర్కి వచ్చేసి మీకు 20+ మైలేజ్ ఇస్తుందండి. వెహికల్ వచ్చేసి డీజిల్ వెహికల్, మీకు కేవలం 90,000 వెహికల్ తిరిగిందండి. ఒక్కసారి మీకు వెహికల్ చూపించిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్స్ అనేది ఒకసారి చెప్తా చూడండి. చూసుకోవచ్చు. వచ్చేసి రైట్ సైడ్ ఆస్టా చూసుకోవచ్చు. Back wiper, diesel vehicle, alloy wheel, right side ఇది, sorry left side. Air bag, సీట్లు కూడా బ్రహ్మాండంగా ఉన్నాయి. కొత్త సీట్లు, లెదర్ సీట్లు చూసుకోవచ్చు. i20 power window, door కూడా చూసుకోవచ్చు, టాప్ కూడా చూసుకోవచ్చు. ఇది సెన్సార్ కీ అనేది చూసుకోవచ్చు. తాళం జేబులు ఉన్నా కూడా దీన్ని ఒత్తితే మనకు లాక్ అవుతుంది, చూసుకోవచ్చు. మళ్ళీ దీన్ని ఒత్తగానే చూసుకోవచ్చు, అన్లాక్ అయిపోతుంది.
ఈ మిర్రర్ అడ్జస్ట్మెంటు, మిర్రర్ ఫోల్డ్ చూసుకోవచ్చు. బటన్ నొక్కగానే mirror fold, auto mirror fold అండి. చూసుకోవచ్చు. కంపెనీ మ్యూజిక్ సిస్టము వచ్చేసి ఇది మీకు 6 స్పీడ్ గేర్ బాక్స్. ఒక్కసారి స్టార్ట్ చేసి చూస్తా. చూసుకోవచ్చు. రీడింగ్ వచ్చేసి 90,009 కిలోమీటర్లు తిరిగిందండి. చూసుకోవచ్చు. రివర్స్ కెమెరా ఎంత నీట్గా అవపడుతుందో చూసుకోవచ్చు. కంపెనీతోనే వస్తుంది reverse camera. Auto climate AC మీకు 6 స్పీడ్ చూసుకోవచ్చు. 6 స్పీడ్ గేర్ బాక్స్, 6 గేర్లు వస్తాయి దీనికి. ఫుల్ టాప్ అయింది కాబట్టి చూసుకోవచ్చు. టాప్ కూడా అంటే చాలా అంటే చాలా నీట్గా ఉన్నది. డిజిటల్ మీటర్ టోటల్గా వచ్చేసి ఇది మన ఆడియో కంట్రోల్ అండి, చూసుకోవచ్చు. బ్లూటూత్ కనెక్టింగ్, ఆడియో కంట్రోలు వచ్చేసి air bag, driver air bag, co driver air bag చూసుకోవచ్చు. ఫుల్ టాప్ అండ్ వెహికల్ అండి. ఇది వదిలితే దొరకదు, అట్లా ఉన్నది బండి. బండి బాగున్నదండి, ఎవరు తీసుకుంటారో కానీ సూపర్ అంటే సూపర్ ఉన్నది బండి. మీకు ఒకసారి ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసిరు కదా. ఓకే వచ్చేసి 2000 Hyundai i20 2015 model, డీజిల్ vehicle. Vehicle వచ్చేసి టాప్ అండ్ మోడల్ వెహికల్ అండి. ఈ వెహికల్ ఎవరు తీసుకుంటారు కానీ సూపర్ అంటే సూపర్ ఉన్నదండి. వెహికల్ వచ్చేసి కేవలం 90,000 తిరిగింది. మీరు కావాలంటే ఒక మెకానిక్ కూడా తీసుకొని వచ్చి చెక్ చేసుకోరి. ఎందుకు నవ్వుతున్నా కాదు, మావాడు ఆ కెమెరా తీస్తే ఆయన కొత్త క్యాండిడేట్ వచ్చిందని చెప్పని, అది ఓడి చెప్తే ఓడి చెప్తాను అందుకని చెప్పని నవ్వు వచ్చిందని, వేరే ఏం ఉద్దేశం కాదు. ఈ వెహికల్ వచ్చేసి 2015 model, diesel vehicle, i20 Asta, push start button, air bags, alloy wheels, auto climate AC, mirror folder, auto mirror folder, total ఇంకా లేదన్నది లేదండి. టోటల్గా అన్నీ ఉంటాయి ఈ వెహికల్కి వచ్చేసి. డీజిల్ వెహికల్. మీకు తెలంగాణలో మీరు ఎక్కడ ఉన్నా కూడా ప్రతి వీడియోలో నేను చెప్తాను, తెలంగాణలో మీరు ఎక్కడ ఉన్నా కూడా లోన్ అన్నది మేము చేయిస్తామండి. మీకు సిబిల్ బరాబర్ ఉంటే మీకు లోన్ కూడా బరాబర్ మంచిగా లోన్ తెలంగాణలో మీరు ఎక్కడ వస్తుందండి. ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది, ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి పనిచేయదండి. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. కేవలం 90,000 తినండి. కేవలం రేట్ వచ్చేసి 5,30,000 చెప్తున్నామండి. మీరు వచ్చి వెహికల్ చెక్ చేసుకొని ఒక మెకానిక్ను కూడా తీసుకొని వచ్చింది. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్ ఇస్తామండి, వాటికి కాల్ చేయొచ్చు. మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
షేర్ చేయండి. ఆల్ బెల్ బటన్ మాత్రం ఆన్ చేసి పెట్టుకోండి. ఇలాంటి వీడియోస్ మా దగ్గర రోజు సోల్డ్ అవుతూనే ఉంటాయి, వస్తూనే ఉంటాయండి. మా ఛానల్ అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. వెహికల్ మాత్రం డీజిల్ వెహికల్, కేవలం 90,000 తిరిగింది. 5,30,000 చెప్తున్నామండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట. కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో కన్నాల డాబా పక్కకు ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక 130 కిలోమీటర్లు ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో అయితే ఒక 2 కిలోమీటర్లు ఉంటుందండి. ఇదంతా కాకుండా MANOJ CARS Kazipet అని గూగుల్లో టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ మొత్తం వస్తుందండి. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్లు ఇస్తాను, వాటికి కాల్ చేయొచ్చు. Okay friends, right.